బనగానపల్లి టౌన్లో ఈరోజు మన కొండపేట ఏరియాలో ఈ విభాజత్ ఖానా ప్రారంభోత్సవ కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలు ఈ యొక్క నవాబ్ మీర్ ఫజల్ అలీ ఖాన్ గారు, మా శ్రీమతి కాటసాని జయమ్మ గారు, మా కుమారుడు గోకుల్ రెడ్డి గారు, సోదరుడు ప్రసాద్ రెడ్డి గారు, సింగిల్ విండో అధ్యక్షులు శ్రీనివాసులు గారు, అదేవిధంగా మౌలానా రియాజ్ అలీ గారు, మౌలానా అజర్ హుస్సేన్ గారు, మౌలానా హైదర్ ఆబెద్ గారు, సయ్యద్ బిన్ దిల్ దార్ హుస్సేన్ గారు, ఇంకా ఇక్కడికి వచ్చేసిన ముస్లిం సోదరులకు, ఇక్కడికి చేసిన మన నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ ఈ స్థలము హిందువులకు అంటే ఈ గ్రామంలో ఇక్కడ ఈ ఏరియాలో నివసిస్తున్నటువంటి రైతు సంఘం, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి జల్దుర్గం పేరు ఏం పేరు ఆయన పేరు ఆయనకు చాలా వరకు గొడవలు, అంటే ఇది ఇప్పటి నుంచి కాదు, దాదాపు ముప్పై సంవత్సరాల క్రితం ముప్పై సంవత్సరాల క్రితమే చాలా గొడవలు జరిగినాయి ఈ యొక్క స్థలం గురించి. అంటే దీని మీద కోర్టుకు పోయినారు, అదే ముప్పై సంవత్సరాల పైన కోర్టుకు పోయినారు, కోర్టులో చాలా కేసులు అయినాయి, గొడవలు జరిగినాయి, పోలీస్ స్టేషన్లు పోయినారు, అన్నీ అయిపోయినాయి. తర్వాత దీని మీద ఇటు ముస్లిమ్స్ కానీ ఇటు హిందువులు కానీ అందరికీ సమావేశపరిచి మీరు ఈ విధంగా ఉండండి, మీరు ఈ విధంగా ఉండండి అని చెప్పి కోర్టులోకి ఉండే కేసును కూడా విత్డ్రా చేయించి వీళ్ళకు మధ్యన, అంటే నేను మీడియేటర్షిప్ చేసేదానికి వచ్చిన, అంటే నేను వీళ్ళని మీడియేటర్షిప్ చేసేదానికి వచ్చి నేను అనుకోకుండా ఇక్కడ విభాజత్ ఖానా కట్టిస్తానని చెప్పి నేను మాట ఇచ్చిన. అంటే నన్నేం వాళ్ళేం అడగలేదు, ఇట్లా మాకు ఇక్కడ కట్టియమని అడగలేదు, కేవలం పంచాయతీ చేయమని నా దగ్గరకు వచ్చినారు. అంటే అట్ట తిరిగి ఇట్ట తిరిగి పంచాయతీ చేసి ఇదే కట్టి చేయడానికి రావడం జరిగింది. ఈ విషయం వాళ్ళకు ఇక్కడ ఉండే మీరుసేన కానీ మన వీళ్ళకు సీనుకు అందరికి కూడా తెలుసు.
కాబట్టి ఇక్కడ ఉండే మన షియా మన సోదరులు అన్న, ఎందుకంటే ఎవరంటే ఎవరు వస్తూ ఉంటారో, ఇది స్థలం ఉంటే అందరి కళ్ళు ఇక్కడ ఉంటాయి అంటే ఖచ్చితంగా ఎందుకు లేపంగా మీరు ఎవరైనా ఆక్రమించుకుంటే రోజు మనకు దీనికి కాపలా ఉండాలంటే నాకు కూడా ఇబ్బందికరమైన పరిస్థితి. ఇక్కడ పీర్ల సావిడి లేదు అని చెప్పి సరే దీనికి వివాజత్ ఖానా కట్టిస్తే దాంట్లో ఒకటి పీర్లైనా నిలబెట్టుకోవచ్చు, మనము రోజు నమాజ్ చేసుకోవచ్చు, అన్నీ అన్నీ బాగుంటాయి అని చెప్పి దీన్ని కట్టియడం కట్టిస్తానని చెప్పి నేను ఒప్పుకోవడం జరిగింది. నేనైతే ఇక్కడ నేను ఎన్నికల్లో నేను హామీ ఇవ్వలేదు. ఇది అనుకోకుండా పంచాయతీకి వచ్చినప్పుడు పంచాయతీలో మా మాటల సందర్భంలో జరిగిన పంచాయతీ ఇది ఎన్నికలైన తర్వాతనే. కాబట్టి దీని చరిత్ర చరిత్ర ఇది. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు మన షియా మతస్థులు మన నవాబు గారి కుటుంబం అంటే బ్రిటిష్ టైంలో కూడా దాదాపు అరవై నాలుగు గ్రామాలకు సంబంధించి వారి పరిపాలనలో సాగింది. అంటే ఆ నవాబు గారు ఇక్కడ బిడ్డలను అందరినీ కూడా హిందువులను ముస్లింలను అందరినీ కూడా కన్న బిడ్డల లెక్క చూసుకున్నారు. అంటే చాలామంది బ్రిటిష్ టైంలో చాలా సందర్భాల్లో చాలా వరకు ఇబ్బందులు పడడం జరిగింది. కానీ మన నవాబ్ గారి పరిపాలనలో చాలా వరకు ఎవరికి ఎలాంటి ప్రజలకు ఇబ్బంది జరగకుండా రాజు బాగుంటే రాజ్యం బాగుంటుంది అనేది అటువంటి పరిస్థితులు బాగా ఇక్కడ ఈ యొక్క నవాబు గారి పరిపాలనలో ఈ ప్రాంతం అంతా కూడా ప్రశాంతమైన వాతావరణంలో బాగా ఆయన పంతొమ్మిది వందల అంటే బిఫోర్ ఇండిపెండెన్స్ అంటే స్వాతంత్రం వచ్చే వచ్చే వరకు మరి వారి పరిపాలనలో అందరూ కూడా సంతోషంగా అందరూ కూడా ఉన్నారు. మరి ఆ తర్వాత మళ్ళీ రాజకీయాలు అవన్నీ మామూలుగా జరుగుతూ రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా నేను చాలాసార్లు షియా మతస్థులకు చెప్పడం జరుగుతూ ఉంటుంది, ఇక్కడ ఎందుకో ఒక లోపం, ఇప్పుడే ఒక ఆయన పెద్ద ఆయన చెప్పినాడు, మీరు సజ్జత అలీ ఖాన్ గారు చెప్పారు, ఎక్కడో కొంత లోపం ఇక్కడ షియా మతస్థుల్లో ఉంది అనేది. అది నేను ఇప్పుడే కాదు ప్రతిసారి వీళ్ళు వచ్చినప్పుడల్లా చెప్తా ఉంటా. అంటే ఈ రాష్ట్రంలో ఉండే ముస్లింలు అందరూ కలిసిమెలిసి ఉంటారు, ఒక బనగానపల్లి షియాలో ఉండే సోదరులు మాత్రం ఎందుకో కలిసిమెలిసి ఉండరు అనేది కొంత గ్యాప్ ఎప్పుడు అంటే ఒకసారి కలుస్తారు, ఒకరోజు కలుస్తారు, ఒక రోజు విడిపోతారు. నాకు అదే అర్థం కాని సమస్య. ఇక్కడ నేను అనేది ఏమంటే, మనం మిగతా ప్రాంతాల్లో మిగతా ఎక్కడ చూసినా కూడా షియా మతస్థులు కానీ, షేకులు కానీ, సున్నీలు కానీ, మరి అదేవిధంగా సై కూడా వస్తాయి. వక్ఫ్ బోర్డులోకి ఏర్పాటు చేసుకుంటే మీరు అందరూ ఏది చెప్తే అది దీన్ని ఖచ్చితంగా లెటర్ కూడా నేను ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ ఏది కోరుకుంటే దాని ప్రకారంగా ఇక్కడనే అందరూ కూడా మరి అదేవిధంగా ఇక్కడ చాలామంది పేదవాళ్ళు ఉన్నారు. ఇంటి స్థలాల గురించి ఇప్పుడే మరి అందరూ కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే మన దురదృష్టమేమో కానీ దాదాపు నేను నాలుగు ఐదు సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఇక్కడ ఇంటి స్థలాలు కావాలా, ఇల్లు కట్టియాలా, ఒక ఊరు నిర్మించాలా, మరి జగన్మోహన్ రెడ్డి కన్న కలలు ఇక్కడ నిజం చేయాలా అని చెప్పి ఎక్కడెక్కడో గ్రామాలు తయార పట్టణాలు తయారవుతున్నాయి. ఇక్కడ కూడా ఒక పట్టణం ఒక మూడు వేల రెండు వందల ఇల్లు కట్టిస్తే అంటే ఒక దుర్మార్గుడు కోర్టుకేసి దీన్ని అడ్డుకొని మరి ఆయన పేరు ఉచ్చరించాలంటే కూడా నాకు ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే బాగుండదు. ఏదేమైనప్పటికీ కూడా రాజకీయాల్లో ఎందుకంటే ఎవరైనా కూడా సేవ కోసం సేవ చేసేదానికి వస్తా ఉంది. మరి ఈ విధంగా ప్రతిదానికి ఎందుకంటే ఒక మంచి పని చేస్తా ఉంటే కూడా అడ్డుకోవడం, ఒక ఇంటి స్థలం ఇచ్చి పేదవానికి ఆదుకోవాలా, ఇల్లు కట్టియాలా, ఇంటి ఒక ఇంటి వాడిని చేయాలా, లేదంటే ఒక పొలం ఇచ్చి ఆ పొలానికి ఒక అనుభవదారునిగా ఒక పొలం ఆయన పేరు మీద ఉంటే రేపు ఎవరైనా ఒక అమ్మాయిని ఇవ్వాలంటే కూడా పలాని పొలం ఉంది, పలాని ఇల్లు ఉంది అని ధైర్యంగా కాలర్ వేసుకుని చెప్పే విధంగా ఉండాలి అని చెప్పి నేను ఆలోచన చేసి ఇక్కడ మూడు వేల రెండు వందల మందికి ఇంటి పట్టాలు, అదేవిధంగా మిగతా కొలిమిగుండ్ల కానీ మిగతా మండలాల్లో కూడా మరి ఈ యొక్క అసైన్మెంట్ కింద భూములు ఇస్తామంటే దాన్ని కూడా కోర్టుకేసి అడ్డుకునే కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఏమై ఏదేమైనప్పటికీ కోర్టులో ఖచ్చితంగా మనకు అనుకూలంగా తీర్పు వస్తుంది. వచ్చిన వెంటనే ఖచ్చితంగా ఈ యొక్క బనగానపల్లి టౌన్లో ఉండే పేద వర్గాలకు అందరికీ మూడు వేల రెండు వందల మందికి పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. మరి మీ ఆశీర్వాదం, మీరు ఆశీర్వదించి మళ్ళీ నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఖచ్చితంగా మూడు వేల రెండు వందలకు కాదు, ఇంకా ఎక్కడైనా ఉన్న పొలమైనా కూడా సేకరించి ఖచ్చితంగా ఇంకా మూడు వేల మందికైనా కూడా ఇల్లు కట్టించే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రెండు సంవత్సరాల క్రితం ఒక కరోనాతో కూడా చాలా వరకు ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడడం జరిగింది. ఈ మూడు సంవత్సరాల్లోనే ఈరోజు ఇంత డెవలప్మెంట్ మనకు కనపడతా ఉంది. ఎక్కడ చూసినా కూడా రోడ్లు వెడల్పు చేసే కార్యక్రమం. ఎందుకంటే బనగానపల్లి అంటే ఇంతకుముందు ఎప్పుడో ఎర్ర గుర్ర ఎర్రరాళ్ళు గుండ్రాళ్ళు తప్ప ఏమీ లేవు అని చెప్పే పరిస్థితి. కానీ దీన్ని ఒక టౌన్ మోడల్గా తీసుకురావడం జరిగింది. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ఎవరైనా బంధువులు వచ్చినా ఈ బనగానపల్లి రూపురేఖలే మారిపోతూ ఉన్నాయి. ఈ యొక్క నాలుగు రోడ్లు అన్నీ కూడా వెడల్పు చేసే కార్యక్రమం, సెంటర్ లైటింగు, ఈరోజు మన జాతీయ జెండాను ఖచ్చితంగా కలర్ఫుల్ కలర్ఫుల్గా కూడా ఈ యొక్క పూలకు చుట్టి ఈరోజు మన బనగానపల్లె పట్టణ ప్రజలందరూ కూడా సెల్ఫీలు కానీ వీడియోలు కానీ తీసుకునే కార్యక్రమం కూడా చూస్తూ ఉన్నాం. దీన్ని కూడా ఓర్వలేకపోతూ ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క ముస్లిం సోదరులు, ఎందుకంటే ఇప్పుడే మన ఖైర్ గారు చెప్పినారు, ఎందుకంటే ఈ ముస్లిం సోదరులు కూడా చాలామంది పేదవాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా షియా షియాకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా విన్నవించి ఈ షియా మతస్థులను కూడా ఖచ్చితంగా బీసీ జాబితాలో ఖచ్చితంగా చేర్చే విధంగా నా వంతు కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ముస్లింలకు సంబంధించి మరి గతంలో రాజశేఖర రెడ్డి గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించడం జరిగింది. అందులో షియాలు కానీ, అదేవిధంగా సయ్యదులు కానీ, పఠాన్లు కానీ దీంట్లో లేని విషయం మీకు కూడా తెలుసు. ఖచ్చితంగా వాళ్ళను కూడా ఈ యొక్క జాబితాలో ఖచ్చితంగా చేర్చాలి. అదేవిధంగా state Waqf board, minority corporation కానీ స్టేట్ వక్ఫ్ బోర్డులో కానీ ఖచ్చితంగా షియాలకు స్థానం కల్పించే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మన నాగార్జున రెడ్డి నాగార్జున రెడ్డి గారి గురించి, ఎందుకంటే మా శ్రీమతి గారు ఇప్పుడే చెప్పినారు ఆయన వ్యక్తిత్వము. ఎందుకంటే ఆ అబ్బాయి ఎవరు నమ్మరు, ఖురాన్ ఖురాన్ కూడా చదివేవాడు, భగవద్గీత కానీ ఖురాన్ కానీ ఎందుకో ఒక ఆయనకు ఏ ఏం ఆలోచన నాకు తెలియదు. కానీ నేను కూడా అడిగినాను, ఎందుకు భగవద్గీత చదివితే ఎప్పుడో ఎవరో డెబ్బై ఏళ్ళు వాళ్ళు, అరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన వాళ్ళు ఈ కాలంలో భగవద్గీతలు కానీ రామాయణాలు కానీ ఇవన్నీ చదువుతూ ఉంటారు, ఈ వయసులో నీకు ఇదేం అలవాటు నాయన అంటే వీళ్ళు పలికేది లేదు. ఖురాను భగవద్గీత అవన్నీ కూడా చదివేవాడు. ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు ఈ కార్యక్రమాలు అంటే ఈ విభాజత్ ఖాన్ కానీ ఇంకా డెవలప్మెంట్ చేయాలి అని, ఎందుకంటే నా కుటుంబ సభ్యులు మా శ్రీమతి జయమ్మ గారు, మా కుమారుడు ఓబుల్రెడ్డి గారి సహకారం ఎంతో ఉంది. ఎందుకంటే ఇంట్లో వారి సహకారం లేకపోతే ఏదైనా కూడా ఒక డబ్బు ఇంత డబ్బు ఖర్చు పెట్టాలంటే ఎవరైనా కూడా కుటుంబంలో కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అబ్బా ఎందుకు ఎందుకు ఇంత డబ్బు ఖర్చు పెడుతున్నావు నువ్వు అని చెప్పి అన్నదమ్ముల లెక్క ఉంటాం. ఇక్కడ మాత్రం షియాలు కొంత ఎందుకో మనలో మనమే చిన్న చిన్న విభేదాలు. కాబట్టి నేను ఒకటే మన షియా సోదరులను అందరినీ కోరుకుంటా ఉన్నా, దయచేసి మీరు అందరూ బాగా కలిసిమెలిసి ఉండండి. ఒక కుటుంబ సభ్యులుగా మీరందరూ బాగుంటే మేము బాగుంటాం. కాబట్టి నాకు మాత్రం ఖచ్చితంగా ఈ సందర్భంగా మీరు మాట అందరూ బాగా కలిసిమెలిసి ఉండాలి.
చిన్న పెద్ద అనేది లేదు, అందరూ బాగుండాలి. ఓన్లీ షియా, షియాలోనే కొద్దిగా ఎక్కువ ఉన్నాయి ఇవన్నీ. ఎందుకంటే ముస్లింలో, ఎందుకంటే పార్టీలో సంబంధం లేదు. ఇది వైసీపీలో ఉండొచ్చు, టీడీపీ ఉండొచ్చు, బీజేపీ ఉండొచ్చు, కాంగ్రెస్ ఉండొచ్చు, ఏ పార్టీలో ఉండొచ్చు. పార్టీ అంటే పార్టీ ఎంతవరకు ఎన్నికల వరకు మాత్రమే. తర్వాత మనం అంతా అన్నదమ్ములు లెక్క ఉండాలి, బంధువుల్లాగా ఉండాలి, స్నేహితుల్లాగా ఉండాలి. అది నేను కోరుకుంటా ఉన్నా. కాబట్టి పార్టీ మనకు సంబంధం లే. అదేవిధంగా మా కుమారుడు కాటసాని నాగార్జున రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ అంటే ఈ విషయంలో మా జయమ్మ గారు అంటే ఆమె ఏది అడిగినా నేను కాదనను. అంటే ఈరోజు ఆమె దాదాపు మా యొక్క ప్రాపర్టీ కాకుండా, అంటే మీకు తెలుసు సెంటర్లో ఎంత మంచి ప్రాపర్టీ మేము అక్కడ ఆయనకు కోసం ఏర్పాటు చేసినాము. మళ్ళీ అదేవిధంగా దాదాపు ఐదు ఎకరాలు కూడా ట్రస్ట్ తరఫున నేను కొనాలా ఖచ్చితంగా కావాలా నాకంటే అది కూడా కొనియడం జరిగింది. అంటే అక్కడ చాలామందికి ఏదో ఈ యొక్క చారిటబుల్ ట్రస్ట్ తరఫున మంచి కార్యక్రమాలు అంటే పది మందికి బాగు కోసం, పది మందికి ఉపయోగపడే విధంగా. ఎందుకంటే ఈరోజు రోజు రోజుకు రేట్లు పెరిగిపోతూ ఉన్నాయి అనే ఉద్దేశంతో దాదాపు ఏడు ఎకరాలకు పైగా ఇక్కడ ల్యాండ్ కూడా కొనిపెట్టడం జరిగింది. దాన్ని ఖచ్చితంగా మంచి కార్యక్రమాలకు అంటే ఇప్పుడు ఈ విధంగా ఉన్నాయి, ఏదన్నా చిన్నపిల్లలు పేదవాళ్ళ కోసం కానీ, మరి అదేవిధంగా వృద్ధుల కోసం కానీ, ఈ విధంగా ఈ యొక్క కాటసాని నాగార్జున రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ తరఫున మాకు దేవుడు సహాయం చేసే శక్తిని ఇస్తే ఖచ్చితంగా అక్కడ అన్ని కార్యక్రమాలు కూడా మంచి కార్యక్రమాలు ఆయన జ్ఞాపకార్థం మంచి కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఆలోచన ఉంది. తప్పకుండా మీ అందరి సహకారం, మీ అందరితో ఖచ్చితంగా ఆశీర్వాదంతో తప్పకుండా మేము ఆ కార్యక్రమాలన్నీ కూడా మున్ముందు కూడా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా మన ముస్లిం సోదరులు ఇక్కడ చాలామంది పేదవాళ్ళు ఉన్నారు. అంటే చాలా వరకు ఇక్కడ ఏ ఎలాంటి, ఎందుకంటే కేవలం పండ్ల వ్యాపారం కానీ, లేకుంటే గడేకారి పని కానీ, లేకుంటే కార్పెంటర్లు కానీ, లేకుంటే మరి ప్లంబర్స్, అవన్నీ విధంగా ప్రతి ఏదో ఖచ్చితంగా వాళ్ళ వృత్తి వాళ్ళు చేసుకొని జీవనం చేస్తూ ఉన్నారు. అంటే చాలా వరకు అంటే చెడు అలవాట్లకు అంటే ఈరోజు మనం ఇక్కడ ఏర్పాటు చేసిన విభాజత్ ఖానా ప్రతిరోజు నాలుగు పూట్ల ఐదు పూట్ల నమాజ్ చేసుకుంటే ఖచ్చితంగా దేవుడు మనకు అల్లా ఖచ్చితంగా కరుణిస్తాడు.
ఇది మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినాం. దీంట్లో మరి మీరు ప్రతిరోజు ప్రేయర్ చేసుకోండి ఖచ్చితంగా. ఎందుకంటే ఈ చెడాల వాళ్ళకి ఇక్కడికైనా వచ్చి, ఎందుకంటే మన డ్రింక్ చేసిన వాళ్ళు కానీ ఇక్కడ రారు, ఆ గేటు దాటి కూడా రారు. కాబట్టి మీరు అందరూ కూడా ఒక మంచి మనసు మంచి మనసుతో ప్రతి ఒక్కరు కూడా నాలుగు పూటల ఉంటే మీకు శక్తి ఉంటే రెండు పూటలైనా చేయొచ్చు, లేకుంటే మూడు పూటలైనా చేయొచ్చు, లేకుంటే ఒక పూటైనా చేయొచ్చు. అందరూ ఇది ఇది మా కోసం కాదు, మీకోసం కట్టించిన ఇది మీది ఈ రోజు నుంచి మీది. దీంట్లో ఒక ఎందుకంటే మీకు అందరికీ ఎవరైనా ముస్లిం అనే వాళ్ళు ఎవరైనా కూడా వచ్చి దీంట్లో ప్రేయర్ చేసుకోవచ్చు. అది ఏ టైం అంటే మీకు తెలుసు, మనం ఈరోజు కర్నూలు కానీ నంద్యాలకు కానీ ఎక్కడైనా ఎక్కడైనా మన ముస్లిం సోదరులు పోతూ ఉంటాం. పోయినప్పుడు ఎక్కడ మసీదు కనపడితే అక్కడ వెళ్ళి ప్రేయర్ చేసుకుంటాం. అదేవిధంగా ఇక్కడ కూడా బనగానపల్లిలో ఇది ఉంది. ఖచ్చితంగా ఇక్కడ ఉంటే ఖచ్చితంగా రండి, మీరు ఎప్పుడైనా చేసుకోండి, ప్రేయర్ చేసుకోండి. దీనికి అందరూ కూడా మీరు సహకరించాలా. దీన్ని ఏ విధంగా మీకు ఒక బోర్డులో కలపాలన్నా కలిపేస్తాం, లేదంటే మీరు ఏదైనా కమిటీ వేసుకుంటారా, మీరు అందరూ కలిసి ఉంటారా. ఇది ఈ రోజు నుంచి మేము మా నుంచి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తా ఉన్నాం. అది మీది, మీ ప్రాపర్టీ. మీ ప్రాపర్టీని మీరు ఏ విధంగా కాపాడుకుంటారో అది మీ ఇష్టం. కాబట్టి మీరు అందరూ కలిసి ఉండి దీన్ని ఏ విధంగా మంచి జరుగుతుంది, ఇక్కడ మీ యొక్క అందరి సంపూర్ణమైన సహకారంతో దీన్ని ఏ విధంగా చేయాలంటే ఆ విధంగా మరి ముగ్బోర్డులో కలిపేసి ఏదన్నా కూడా ఇక్కడ మరి వీళ్ళను ఇక్కడ మన పనులు మిగిలిపోయినాయి కొన్ని. ఇప్పుడే ఖైర్ గారు చెప్పినట్టు బాణముక్కలకు సంబంధించి మరి కాంపౌండ్ వాళ్ళు మిగిలిపోయింది. అదేవిధంగా ఇక్కడ మౌలాల్ స్వామి కాంపౌండ్ వాళ్ళు కూడా మిగిలిపోయింది, అది కూడా పూర్తి చేయాలి. తప్పకుండా ఈ రెండు కార్యక్రమాలన్నీ తప్పకుండా పూర్తి చేస్తాము. ఎందుకంటే నేను హామీ ఇచ్చినాను, హామీని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. తొందరలోనే ఈ యొక్క ఎన్నికల కోడ్ వస్తూ ఉంది. తప్పకుండా రేపు మళ్ళీ ఎన్నికల తర్వాత ఖచ్చితంగా మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఖచ్చితంగా ఈ మిగిలిపోయినటువంటి ఏ ఏ పనులు ఉన్నాయో ఆ పనులన్నీ కూడా చేస్తాం. ఎందుకంటే ఎప్పుడో బ్రిటిష్ టైంలో మరి అప్పుడు ఈ యొక్క బనగానపల్లి టౌన్లో కొంతవరకు ఇంకా చాలా వరకు వీధుల్లో ఈరోజు ఈ యొక్క మురికి నీరు అంతా కూడా ప్రవహిస్తూ ఉంది. ఖచ్చితంగా ఈ దీన్ని ఖచ్చితంగా కాలువలన్నీ కూడా ఆధునీకరించి దాని మీద స్లాబ్లు వేసి ఎక్కడ కూడా మరి ఈ రోజు ఈ డ్రైనేజ్ వ్యవస్థనంతా కూడా ఖచ్చితంగా మార్చి ఈరోజు బనగానపల్లి టౌన్ అంటే ఒక రోల్ మోడల్గా ఖచ్చితంగా ఒక టౌన్ వాతావరణం, ఒక సిటీ వాతావరణం కూడా తప్పకుండా కల్పించాలనే ఉద్దేశం కూడా నాకు ఉంది. తప్పకుండా మీ ఆశీర్వాదం, మీ ఆశీస్సులు ఉంటే తప్పకుండా అవన్నీ కూడా పూర్తి చేస్తానని చెప్పి తెలియజేస్తూ రెండు వేల తొమ్మిదిలో ఏ విధంగా అయితే బనగానపల్లి టౌన్లో నేను పిఆర్పి మొదటిసారి ఎమ్మెల్యేగా నిలబడినప్పుడు మీరందరూ నన్ను ఆశీర్వదించి ఈ యొక్క టౌన్ నుంచి దాదాపు ఆరు వేలు ఏడు వేల పైగా ఈ యొక్క టౌన్ నుంచి మెజార్టీ నాకు ఇవ్వడం జరిగింది. నేను ఎప్పుడు కూడా మర్చిపోను. ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానంటే బనగానపల్లి టౌన్ ముస్లిం నాయకులు, యువకులు కూడా నాకు, హిందువులు అయితేనే అందరూ అన్ని వర్గాల వారు నాకు సహకరించినారు. అదేవిధంగా ఈసారి ఎన్నికలు చాలా కీలకమైన ఎన్నికలు. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలా, ఏదో విధంగా చేయాలి, మరి ఆయన్ను ఈ యొక్క ముఖ్యమంత్రి పదవి నుంచి దించాలని చెప్పి ఎంతోమంది కుట్రలు పన్నుతూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకంటే ఈరోజు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు మనకు మరి ఈ యొక్క ఫలాలు అన్నీ కూడా అనుభవిస్తా ఉన్నాం కాబట్టి మరి ఈరోజు మంచి చేసిన వాళ్ళకు మనం కూడా మంచి చేయాలని చెప్పి తప్పకుండా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.